Instagramలో డీప్ఫేక్ వీడియోలు సరదా మాదిరిగా లేక నేరమా? ప్రోలీగల్ మైండ్స్కి స్వాగతం. చట్టాన్ని సులభంగా అర్థం చేసుకోండి. Instagramలో deepfakes వీడియోలు లేదా ఫోటోలు షేర్ చేయడం భారతదేశంలో నేరంగా పరిగణించబడుతుంది. IT చట్టం 66D section ప్రకారం, ఎలక్ట్రానిక్ విధానాల ద్వారా ఎవరి గుర్తింపునైనా వక్రీకరించడం వల్ల 3 సంవత్సరాల జైలు మరియు జరిమానా పడుతుంది. మహిళలపై దీని ప్రభావం ఉంటే, BNS section 74 ప్రకారం 7 సంవత్సరాల జైలు శిక్ష విధించవచ్చు. ఢిల్లీ సైబర్ సెల్ ఇటీవల ఒక వ్యక్తిని జూలై 2025లో AI ఆధారిత అనుచిత వీడియో కోసం అరెస్ట్ చేసింది. Deepfakes వినోదం కాదు, అవి నేరాలు. పోస్ట్ చేయకముందు ఆలోచించండి. చట్టపరమైన స్పష్టత కోసం ప్రోలీగల్ మైండ్స్ని అనుసరించండి.